సెంట్రల్ నియోజకవర్గం ప్రజలందరికీ నమస్కారం. నిన్నగాక మొన్న ప్రీతమ నేత, బడుగు బలహీన వర్గాల నాయకుడు, సెంట్రల్ నియోజకవర్గం ప్రజానాయకుడు బోండా ఉమామహేశ్వరరావు గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కేశినేని నాని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిపై, లోకేష్ గారిపై అవాకులు చవాకులు, ఆయన ఆస్తులను పార్టీకి దారాదత్తం చేశానని అవాకులు చవాకులు పేలడంతో మాజీ శాసనసభ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు విత్ ఆధారాలతో నిన్న పత్రికా సోదరుల మధ్య ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాతో నిన్న మాట్లాడటం జరిగింది. నీకు ఉన్న ఆస్తులు ఎంత, నువ్వు అమ్ముకున్న ఆస్తులు ఎంత, నువ్వు ఎంత ఆస్తులు అప్పులు ఎగగొట్టావనే దానిపై పూర్తిగా విత్ ఆధారాలతో ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియా వారికి చూపించడం జరిగింది. దానిని చూసి ఆ ప్రెస్ మీట్లో ఉన్న వాస్తవాలను తట్టుకోలేక కేశినేని నాని పెంపుడు కుక్క ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గుర్తుపెట్టుకో, కేశినేని పెంపుడు కుక్కకి ఈ వేదిక మించి ఒకటే చెప్తున్నాం, నువ్వు బోండా ఉమామహేశ్వరరావు గారి గురించి మాట్లాడే స్థాయి కాదు. నీకు బోండా ఉమామహేశ్వరరావు గారు నీకు స్థాయిని మించి గౌరవం ఇచ్చిన నాయకుడు బోండా ఉమామహేశ్వరరావు గారు. విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో దాదాపు 30 నుంచి 40 వేల మంది యాదవ సోదరి సోదరిమణులు ఉన్నారని, ఈయన ఆనాడు 2014 ఎన్నికల్లో 17 సీట్లు గెలిస్తే తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లుగా నిన్ను గుర్తించి ఒక యాదవ సోదరుడికి, యాదవ సామాజిక వర్గం సంబంధించిన నిన్ను నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ప్రవేశపెట్టి విజయవాడ డిప్యూటీ మేయర్గా ప్రవేశపెట్టిన నాయకుడు బోండా ఉమామహేశ్వరరావు గారు. ఈరోజు ఆ స్థాయి ఇచ్చిన నాయకుడిని నువ్వు అవాకులు చవాకులు పేలుతున్నావు. ఏం పేలుతున్నావు నువ్వు? బోండా ఉమామహేశ్వరరావు గారు అవినీతి పరుడా?
నీవు ఈరోజు ఒక అధికార పార్టీలోకి వెళ్ళిన తర్వాత నీకు అవినీతి పరడం తెలిసిందా? నీ నానికి, నీ వానర్కి, నీ యొక్క వానర్కి ఈరోజు బోండా ఉమ గారు అవినీతి పడడం తెలిసిందా? గుర్తుపెట్టుకోండి, 4 సంవత్సరాల 10 నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, ఇంకా 2 నెలలు ఉంది. బోండా ఉమామహేశ్వరరావు గారు ఎక్కడైనా అవినీతి చేసి ఉంటే చేతిలో మీ ప్రభుత్వం ఉంది, అధికార యంత్రాంగం అంతా మీ చేతిలో ఉంది, ఎందుకని దర్యాప్తు చేయలేకపోయారు, ఎందుకని వాస్తవాలు చెప్పలేకపోయారు అనేది ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే బోండా ఉమామహేశ్వరరావు గారు అనే వ్యక్తి ప్రజానాయకుడు తప్ప ఏ రోజు కూడా ఏ వ్యక్తి దగ్గర కానీ ఎప్పుడు కానీ అవినీతికి పాల్పడలేదు అనేది తేట తెల్లమైంది. మీ దగ్గర వాస్తవాలు ఉంటే మీ చేతిలో ప్రభుత్వం ఉంది, ఎందుకు దాని మీద దర్యాప్తు చేయలేకపోయారు అంటే ఇది వాస్తవం కాదని మీరు ఒప్పుకోవాల్సి తప్పదు. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఎటువంటి ఆధారాలు చూపించలేకపోయారు. మా నాయకుడు కేశినేని నాని 2000 కోట్ల రూపాయలు నా ఆస్తులమ్మి తెలుగుదేశం పార్టీకి దారాదత్తం చేశానన్నావు. నువ్వు ఎన్నికల ముందు నీ ఆస్తులు ఎంత? 37,000 కోట్లని మా నాయకుడు ప్రకటించాడు. నువ్వు ఎన్నికల అధికారులకు ఏదైతే ఇచ్చావో అదే ఆధారం చూపించి ప్రకటిస్తే నీకు 2000 కోట్లు ఎలా వచ్చాయి అంటే నువ్వు పెద్ద అవినీతి చేసావా? అంటే చేసి ఉంటేనే కానీ నువ్వు ఖర్చు పెట్టగలవు, అది గుర్తుపెట్టుకో. రెండోది, ఈనాడు ఈ గోగుల రమణ అనే వ్యక్తి కేశినేని పెంపుడు కుక్క మాట్లాడే స్థాయి లేదు, స్థాయిని మించి మాట్లాడుతుంది. బోండా ఉమామహేశ్వరరావు గారు 2014 నుంచి 2019 వరకు అనేక ఆస్తులు, అనేక అవినీతికి పాల్పడ్డాడు, విచ్చలవిడిగా ఆస్తులు కూడగట్టాడని గుర్తుపెట్టుకో. ఈ వేదిక మించి చెప్తున్నాం, ఆ పెంపుడు కుక్కకి, కేశినేని పెంపుడు కుక్కకి, కేశినేని నానికి, కొబ్బరి చిప్ప ఇన్ఛార్జికి గుర్తుపెట్టుకోండి. 2014 ఎన్నికల ముందు ఏదైతే ఎన్నికల అధికారులకి బోండా ఉమామహేశ్వరరావు గారు ఆయన ఆస్తులు అప్డేట్ అప్పచెప్పారో ఆ ఆస్తులు తప్ప ఎక్కడా కూడా కొత్త ఆస్తులు కొన్న చరిత్ర బోండా ఉమామహేశ్వరరావు గారికి లేదు, అది గుర్తుపెట్టుకో. ఇదే డిప్యూటీ మేయర్ హోదాలో నువ్వు విజయవాడ 3 నియోజకవర్గాలలో ఎంతమంది దగ్గర థర్డ్ ఫ్లోరు ఫోర్త్ ఫ్లోర్ లేపించి పెద్ద ఎత్తున అవినీతి చేసిన చరిత్ర నీది. విజయవాడ సింగనగర్కి నువ్వు ఎలా వచ్చావు? ఒక మెడికల్ షాప్లో గుమస్తాగా వచ్చిన నువ్వు ఆ ఓనర్ని ముంచి ఆ ఇల్లుని రాపించుకున్న చరిత్ర నీది. నీ కొడుకులు ఈ యొక్క మెడికల్లో పెద్ద ఎత్తున మాఫియాలో డ్రగ్స్లు అమ్మి ఆస్తులు కూడగట్టిన చరిత్ర నీది. విజయవాడ ఫ్లైఓవర్ నుంచి నూజివీడు దారి వెళ్ళే దారిలో 300 గజాలలో 3 స్టేర్లు ఎలా నిర్మించావు? డిప్యూటీ మేయర్ అయిన తర్వాత నువ్వు కూడగట్టిన ఆస్తులు. అంతేకాదు, ఇటు నూజివీడికి వెళ్ళే దారిలో 500 గజాల సైటు. ఈ ఆస్తులన్నీ ఎలా వచ్చినాయి? నువ్వు మెడికల్ షాప్లో గుమస్తాగా జాయిన్ అయిన వ్యక్తి ఇన్ని ఆస్తులు ఎలా సంపాదించావు? దీనికి సమాధానం చెప్పాలి. నీ నాయకుడు కేశినేని నాని సమాధానం చెప్పాలి. నీకు పూర్తిగా సహకరించి నీ అవినీతిలో భాగంలో పాలు పంచుకున్నాడు కేశినేని నాని. నువ్వు ఇన్న పెద్ద ఎత్తున ఆస్తులు కూడగట్టారు. బోండా ఉమామహేశ్వరరావు గారు ఒకటే చెప్పారు, ఛాలెంజ్ చేసిరారు, నేను ఏదైనా తప్పు చేసి ఉంటే ప్రభుత్వం మీ చేతిలో ఉంది, ఏ విచారణకైనా సిద్ధం అని ఎప్పుడో చెప్పాడు. దాన్ని నిరూపించే శక్తి సామర్థ్యాలు ఉంటే ట్రై చేసుకోండి. Any time, any place, any centre, Vijayawada సిటీలో ఎక్కడైనా ఎప్పుడైనా బోండా ఉమామహేశ్వరరావు గారు సిద్ధంగా ఉంటారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. రెండోది, కేశినేని నానికి తెలీదా బోండా ఉమ గారి ఆస్తులు? ఇప్పుడు నువ్వేదైతే చెప్పావో మొగల్రాజుపురంలో ఇల్లు కానీ, నువ్వు చెప్పిన కళ్యాణ మండపం కానీ, ఫ్లైఓవర్ చెప్పిన నువ్వు లాడ్జి కానీ, వన్ టౌన్ చెప్పిన నువ్వు అపార్ట్మెంట్ కానీ, కాంప్లెక్స్ కానీ, ఇవన్నీ కూడా 2014 ఎన్నికల ముందు ఆయనకున్న ఆస్తులే, చిరాస్తులే. ఆ చిరాస్తులే ఎన్నికల అధికారులకి అప్డేట్లో పెట్టడం జరిగింది. మీకు దమ్ము ధైర్యం ఉంటే నీ నాయకుడు ఎంపీగా ఉన్నాడు, తెప్పించుకో. నీ యజమాని దగ్గరికి వెళ్ళి అన్నా అని కాళ్ళు పట్టుకొని అడిగి ఎంక్వైరీ చేసుకో, నీ నాయకుడు సమాధానం చెప్తాడు. అంతేగాని నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం బోండా ఉమామహేశ్వరరావు గారికి లేదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా లేదు. మూడోది, తెలుగుదేశం పార్టీలో కార్యకర్త స్థాయి నుంచి పొలిట్ బ్యూరో స్థాయికి ఎదిగిన నాయకుడు బోండా ఉమామహేశ్వరరావు గారు. ఎందుకంటే ప్రజల పక్షాన పోరాటాలు, ప్రజల పక్షాన నిత్యం ప్రజాసేవ చేసే నాయకుడు గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిభ ఉన్న ప్రతి ఒక్క నాయకుడిని కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ గుర్తించి పొలిట్ బ్యూరో స్థాయిలో కూర్చోపెట్టిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిది. దాని భాగంలోనే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమామహేశ్వరరావు గారు సొంత నిధులతో 2014, 2012 ఈ నియోజకవర్గం వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ జెండా ఏంటో తెలీదు, ఇక్కడ ఒక కార్పొరేటర్ కానీ ఒక కేడర్ కానీ లేదు. సొంత నిధులతో డబ్బులు ఖర్చు పెట్టి పెన్షన్లు ఇచ్చి ప్రతి డివిజన్లో పెన్షన్లు ఇచ్చి ప్రజల్ని కష్టాల్లో బాధల్లో ఆదుకుని ఉన్నతమైన స్థాయికి తెలుగుదేశం పార్టీ స్థాయిని తీసుకొచ్చి పెంచి పోషించిన చరిత్ర తెలుగుదేశం పార్టీ చరిత్రలో బోండా ఉమామహేశ్వరరావు గారిది. అందుకుని గుర్తించి విజయవాడ నగరంలో ఒక గట్సున్న లీడర్, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షాన ఉన్న ప్రజల పక్షాన పార్టీ పక్షాన ఉండే నాయకుడు కాబట్టే చంద్రబాబు నాయుడుకు పొలిట్ బ్యూరో ఇచ్చాడు. నువ్వు పొలిట్ బ్యూరో గురించి ఎటకారం మాట్లాడుతున్నావు, ముందు తెలుసుకో. బోండా ఉమ గారి విజన్ ఏంటో తెలుసుకో, బోండా ఉమ గారి గట్స్ ఏంటో తెలుసుకో. గట్స్ తెలిసి కూడా నువ్వు నాయకుడు ముందు కుప్పగంతులు చేస్తున్నావు. నీ కుప్పగంతులు నీకు బిస్కెట్లు వేసే నీ ఓనర్ దగ్గర చూపించుకో, నీ విశ్వాసం ఉంటే కేశినేని నాని గారి దగ్గర చూపించుకో. కానీ మా నాయకుడి మీద అవాకులు చవాకులు పేలితే నాలిక కోసి చేతిలో పెట్టి పంపిస్తాం. మూడోది, ఈనాడు కార్పొరేటర్గా పోటీ చేసిన అభ్యర్థి ఆస్తులు అమ్ముకొని వెళ్ళిపోయాడని ఒక విష ప్రచారం చేశాను ఈరోజు ప్రెస్ మీట్లో. గుర్తుపెట్టుకో, సుబ్బయ్య అనే కార్పొరేటర్ అభ్యర్థి పోటీ చేసిన అభ్యర్థి జీవన విధానం ఏం తెలుసా? చిన్న జీవన విధానం. ఇక్కడికి వచ్చినప్పుడు చిన్న చిన్న సీట్లు వేసుకున్నాడు. తర్వాత ఈరోజు ఆయన్ని ఒక బీసీ సోదరుడని విజయవాడ నగరంలో సెంట్రల్ నియోజకవర్గంలో బీసీలకు యాదవ సోదరులకు 5 టికెట్లు ఇచ్చిన చరిత్ర బోండా ఉమామహేశ్వరరావు గారిది. అది గుర్తుపెట్టుకో. అది తెలిసి తెలియక మాట్లాడడం కాదు, తెలుసుకో. దాంట్లో భాగంలోనే 62వ టికెట్ బీసీ సోదరుడైన సుబ్బయ్యకి ఇచ్చి పోటీ చేపించి ఎన్నుండి పోటీ చేసి నించోపెట్టిన చరిత్ర. ఆయన వెళ్ళిపోయాడని, ఆయన ఐపీ పెట్టాడని అని పిచ్చి పిచ్చి ఆవుడు వాగుతున్నావు. ఇప్పుడు నీకు చెప్తున్నా, ఇదే గోగుల రమణ గుర్తుపెట్టుకో, సుబ్బయ్య వెళ్ళిపోయింది కారణం నువ్వే. ఆయన అవినీతి భాగంలో నీదే కీలక పాత్ర అని నాకు పక్కా సమాచారం ఉంది. ఎందుకంటే నువ్వు సుబ్బయ్యని ప్రోత్సహించి పెద్ద ఎత్తున ఆయన్ని నీకు బినామీగా పెట్టుకొని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో దాదాపు 21 డివిజన్లో నువ్వు సుబ్బయ్యతో డబ్బులు వసూలు చేపించి సుబ్బయ్య మీద తెచ్చిన డబ్బుల్ని నీ అవినీతికి వాడుకొని నీ ఆస్తులు పెంచుకొని సుబ్బయ్యని భయభ్రాంతులు చేసి నువ్వు సుబ్బయ్యని పంపించిన భాగంలో నీ పాత్ర కీలకంగా ఉంది. నువ్వు డిప్యూటీ మేయర్ హోదాలో ఇదే కాన్స్టిట్యున్సీలో సుబ్బయ్యని వాడుకుని వేల కోట్ల రూపాయల ఆస్తులు దోచేసిన చరిత్ర నీది. సుబ్బయ్యని బలి చేసిన చరిత్ర గోగుల రమణాదే. ఈ ప్రెస్ మీట్ నుంచి చెప్తున్నా, పెద్ద ఎత్తున ఈ కాన్స్టిట్యున్సీలోని దాదాపు నాకు తెలిసి 20 నుంచి 35 మంది బిల్లర్స్ దగ్గర సుబ్బయ్యని పంపించి ఈ గోగుల రమణ డబ్బులు వసూలు చేపించి ఎక్కడ బయటకు వచ్చిద్దో, ప్రభుత్వం పోయింది, మా మీద ఎక్కడ చుట్టకూడదని చెప్పి భయభ్రాంతులు చేసి సుబ్బయ్య పారిపోయిన దాంట్లో పాత్ర ఈ గోగుల రమణ అనేది కీలక పాత్ర. ఇది వాస్తవం, ప్రెస్ మీట్ ద్వారా తెలియపరుస్తున్నా ఈరోజు. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరికైపోతే వేలు చూపిస్తున్నావో ఆ ఏళ్ళు వెనక నీ నాలుగేళ్ళు నిన్నే పొడుస్తాయని గుర్తుపెట్టుకో గోగుల రమణ. అంతేకాదు, దళితుల్ని ఈరోజు పంపించేశారు పార్టీలోంచి, బీసీల్ని పంపించేశారు అన్నారు. గుర్తుపెట్టుకో, ఎక్కడో కృష్ణలంక నియోజకవర్గంలో ఉన్న తూర్పు నియోజకవర్గంలో ఉన్న మహేష్ని విజయవాడ సత్యనాపురంలో నిలబెట్టి కార్పొరేట్ చేసిన చరిత్ర బోండా ఉమామహేశ్వరరావు గారిది. ఇక్కడే కూర్చుంది మా మిస్సెస్. 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తే మేము తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ టికెట్ అడిగితే ఆ రోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలదీశామని, పరిపాలన విధానం బాగోలేదని నిలదీశానని నాకు టికెట్ ఇవ్వబట్టే ఈనాటి మాజీ శాసనసభ్యులు పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు పిలిచి ఈరోజు ఇక్కడ కూర్చున్న ఉదయశ్రీకి బీసీ సోదరికి టికెట్ ఇవ్వాలి, 10 మందికి ఉపయోగపడే అమ్మాయి అని చెప్పి టికెట్ ఇచ్చిన చరిత్ర బోండా ఉమామహేశ్వరరావు గారిది. అంతేకాదు, ఈ నియోజకవర్గంలో బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని, ఓన్లీ యాదవ సోదరులకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి తెలుగు మహిళా అధ్యక్షులు పదవి ఇచ్చి ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి బోండా ఉమామహేశ్వరరావు గారిది. అంతేకాదు, ఇటు పక్కన కూర్చున్న మా మరకా సీనన్న విజయవాడ కృష్ణా జిల్లా ఉపాధ్యక్షులు చేసిన చరిత్ర, అధ్యక్షులుగా నిలబెట్టిన చరిత్ర బోండా ఉమామహేశ్వరరావు గారిది. అది గుర్తుపెట్టుకో. ఈరోజు నువ్వు అనుభవించే స్టేజీ నీకు డిప్యూటీ మేయర్ అనే పదం వచ్చిందంటే that is Bonda Umamaheswararao గారు. ఈరోజు బోండా ఉమామహేశ్వరరావు గారు ఆశీస్సులతో నువ్వు ఎదిగి బోండా ఉమామహేశ్వరరావు మీద అవాకులు చవాకులు పెళ్తే ఎవడు సహించడు. రెండోసారి ఇంకొకసారి కానీ నువ్వు అవాకులు చవాకులు పేలాలనుకుంటే, నువ్వు కొబ్బరి చిప్పల ఇన్ఛార్జ్ దగ్గర మెప్పు పొందాలనుకుంటే, పోనీ నీ కేశినేని నాని దగ్గర మెప్పు పొందాలంటే నువ్వు వాళ్ళ దగ్గర వెళ్ళి కాళ్ళు పిసుక్కుంటావో గడ్డాలు బతులాడుకుంటావో బతులాడుకో. మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ లీడర్లని, కార్యకర్తల్ని నాయకులు చేసిన చరిత్ర బోండా ఉమామహేశ్వరరావు గారిది. ఇక్కడ బీసీలని, ముఖ్యంగా యాదవులకి పెద్ద ఎత్తు పీఠం వేసిన నాయకుడు బోండా ఉమామహేశ్వరరావు గారు. పక్కనే ఇక్కడ మా మిస్సెస్ ఉంది, పక్కనే మా గురువు గారు మరకా శ్రీనివాసరావు గారు ఈ జిల్లా బీసీ అధ్యక్షులు చేశారు. ఇంతకన్నా ఏముంది, రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీకి గుర్తింపించి బీసీలను గుర్తించే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే యనమల రామకృష్ణుడే కానీ చూడండి, ఇక్కడ విజయవాడ నగరంలో ఈరోజు నిన్ను డిప్యూటీ మేయర్ చేసిన, ఉదయశ్రీని మహిళా అధ్యక్షులు చేసిన, ఇక్కడ జిల్లా అధ్యక్షులు చేసిన, that is Bonda Umamaheswararao గారు అనే వ్యక్తి కీలక వ్యక్తి. మీకు బోండా ఉమామహేశ్వరరావు గారు ఒకటే చెప్పారు, ఛాలెంజ్ చేసినారు. మీకు తెచ్చిన ఛాలెంజ్ని ఆయన డాక్యుమెంట్తో ముందుకు వచ్చాడు. మీకు దమ్ము ధైర్యం ఉంటే బోండా ఉమామహేశ్వరరావు గారితో నీ యొక్క యజమాని, నువ్వు కుక్క బిస్కెట్లు తింటున్న నీ యజమాని దగ్గరికి వెళ్ళి బోండా ఉమామహేశ్వరరావు గారితో మాట్లాడు, ధైర్యం దమ్ముంటే మాట్లాడు. నువ్వు మాట్లాడే స్థాయి కాదు, నీ స్థాయిని మించి మాట్లాడమాకు. ఇంకొకసారి మాట్లాడితే ఖబర్దార్, నాలిక కోసి ఇదే ఫ్లైఓవర్ మీద నిన్ను నిలబెట్టే పరిస్థితి తీసుకొచ్చుకుంటావు, గుర్తుపెట్టుకో గోగుల రమణారావు. ఇంకొకసారి అవాకులు చవాకులు పేలితే రాజీ లేదు. నువ్వు ఎప్పుడు ఎక్కడ పిలిచినా బోండా ఉమామహేశ్వరరావు గారు తెల్ల కాగితం కడికిన ముత్యంగా ముందుకు ఉన్నారు, ఎప్పుడు ఉంటారు. ప్రజానాయకుడు ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షానే ఉంటాడు, అధికారంలో ఉన్నా ప్రజల పక్షానే ఉండే నాయకుడు బోండా ఉమామహేశ్వరరావు గారు. అవాకులు చవాకులు పేలే చరిత్ర నీది కాదు, నీ యొక్క కొబ్బరి చిప్ప ఇన్ఛార్జీ కాదు, నీ యొక్క కేశినేని నానిది కాదు. దమ్ము ధైర్యం ఉంటే ఎవరైనా ఒక్కసారి రండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను సమాధానం చెప్పడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటా. దమ్ము ధైర్యం ఉంటే రండి, నా యొక్క ఛాలెంజ్ని ఖబర్దార్ స్వీకరించండి ఎవరైనా.